ఈ బెట్టింగ్ వ్యవహారం రోజు రోజుకి ముదిరిపోతుంది. ఈ బెట్టింగ్ నిర్వాహకుల్ని కూడా అరెస్ట్ చేసేందుకు సిద్ధమయ్యారు. తాజాగా డీజీపీ ఈ విషయంపై వ్యాఖ్యానించడం జరిగింది. ఈ బెట్టింగ్కి ఎవరైతే పాల్పడ్డారో, అలాగే ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, ఈ ఇన్ఫ్లుయెన్సర్ల వీళ్ళనే సాక్ష్యాలుగా తీసుకొని బెట్టింగ్ యాప్ యాజమాన్యాల మీద కూడా కేసులు నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ కేసు సంచలనం సృష్టిస్తుంది. టీవీ, సినిమా సెలబ్రిటీలను పోలీసులు వరుసగా విచారిస్తున్నారు. ఇప్పటికే 11 మందిపై కేసు నమోదు చేసిన పంజాగుట్ట పోలీసులు ఒక్కొక్కరిని విచారణకు పిలుస్తున్నారు. ఈ క్రమంలో ఆదివారం టేస్టీ తేజ, విష్ణుప్రియ, రీతు చౌదరిని విచారించిన పోలీసులు సోమవారం నటి యాంకర్ శ్యామల స్టేషన్లో హాజరయ్యింది. ఇప్పటికే విచారణకు హాజరైన విష్ణుప్రియ, రీతు చౌదరి ఈ నెల 25న మళ్లీ ఎంక్వైరీకి రానున్నారు. యాంకర్ శ్యామల తనపై ఉన్న ఎఫ్ఐఆర్ను కొట్టేయాలని తెలంగాణ హైకోర్టును ఆశ్రయించగా ఆమెను అరెస్టు చేయకూడదని పోలీసులకు, విచారణకు సహకరించాలని శ్యామలకు కోర్టు ఆదేశాలిచ్చింది. దీంతో ఆమె సోమవారం విచారణకు హాజరయ్యారు. వీరితో పాటు సన్నీ, అజయ్, సుధీర్ ఎప్పుడైనా విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. హర్షసాయి, ఇమ్రాన్ ఖాన్ ఇంకా పోలీసులకు అందుబాటులోకి రాలేదని సమాచారం. వీరి కోసం పోలీసులు గాలిస్తున్నట్టు తెలిసింది. అటు మియాపూర్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, నిధి అగర్వాల్, ప్రణీత, అనన్య నాగల్లా, శోభా శెట్టి, సిరి హనుమంతు, శ్రీముఖి సహా పంజాగుట్ట పిఎస్లో విచారణ ఎదుర్కొంటున్న 11 మంది పైన కేసు నమోదు కాగా ఈ ఎంక్వైరీ ఇంకా మొదలు కాలేదు. మొదట బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు, మీడియేటర్లను విచారించిన తర్వాత సెలబ్రిటీలను విచారణకు పిలుస్తారని సమాచారం. ఇప్పటి వరకు టేస్టీ తేజ, కానిస్టేబుల్ కిరణ్, విష్ణుప్రియ, రీతు చౌదరిలను పోలీసులు విచారించగా వీరితో పాటు సన్నీ, అజయ్, సుధీర్ కూడా ఎప్పుడైనా విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. అటు మియాపూర్ కేసులో మొట్టమొదటగా బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు, మధ్యవర్తులను విచారించే అవకాశం ఉన్నట్లు సమాచారం. సినీ సెలబ్రిటీలు, స్టార్ క్రికెటర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్లకున్న గుర్తింపుతో ప్రజలను విపరీతంగా ఆకట్టుకోగలిగారు. ఎంతగా అంటే వాళ్ళు ఏది చెప్పినా ఏం చేసినా కరెక్ట్ అనుకునేంత. అలాగని ప్రజలు అమాయకులు కాదు, కానీ ఎంతటి విజ్ఞానవంతులైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే సత్తా వాళ్లకుంటుంది. అది అదనుగా తీసుకున్న బెట్టింగ్ యాప్ నిర్వాహకులు వాళ్ళతో ప్రమోషన్లు చేయిస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే వాళ్ళను నమ్మి బెట్టింగ్ యాప్లలో డబ్బు పెట్టి నష్టపోయిన వాళ్ళు అప్పుల పాలయ్యారు. మన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక సంవత్సరంలో 100 కోట్లకు పైగా నష్టపోయినట్టు అంచనా. ఆ అప్పులు తీర్చలేక, ఇంట్లో వాళ్లకు చెప్పుకోలేక మానసిక వేదనతో ఆత్మహత్యాయత్నాలు చేస్తున్నారు కొందరు. ఇప్పటికే ఒక హైదరాబాద్ లోనే దాదాపు 10 మంది ఆత్మహత్య చేసుకున్నట్టు పోలీసులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్సే కాకుండా బడా హీరోల హస్తం ఉన్నట్లు తెలుస్తుంది. బెట్టింగ్ యాప్స్ కు ప్రమోషన్ చేస్తున్నారంటూ టాలీవుడ్ స్టార్ హీరోలు ప్రభాస్, బాలకృష్ణ, గోపిచంద్లపై హైదరాబాద్ పోలీసులకు రామారావు అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఓ బెట్టింగ్ యాప్ కు వీరు ముగ్గురు ప్రమోషన్లు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో చాలా మంది యువకులు డబ్బులు పోగొట్టుకుంటున్నారని ఆరోపించారు.
బెట్టింగ్ వ్యవహారం రోజు రోజుకి ఎక్కువ అవుతూనే ఉంది. అన్స్టాపబుల్గా ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. రీసెంట్గా ఈ వివాదంలోకి చిన్న చితకా స్టార్లే కాదు, బడా స్టార్లు కూడా వచ్చి చేరారు. నిన్న మొన్న గోపీచంద్, ప్రకాష్ రాజ్ వివాదం చూసాము. బాలకృష్ణ హోస్ట్గా చేస్తున్న అన్స్టాపబుల్ 2లో ఒక ప్రమోషన్కి సంబంధించి గోపీచంద్ అలాగే ప్రభాస్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా చేసిన ఒక యాప్ ప్రమోషన్లో దాన్ని చూసి ఒక వ్యక్తి డౌన్లోడ్ చేసుకొని ఆడడం వల్ల 80 లక్షలు నేను లాస్ అయ్యానని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. దీంతో ప్రభాస్ మీద, గోపీచంద్ మీద, బాలకృష్ణ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని ఈ బెట్టింగ్ యాప్ ద్వారా నష్టపోయిన వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు.